నమస్తే, welcome to Oneindia Telugu. నేను జోసెఫ్. myanmar ఈ పేరు చెప్తేనే ఆ ప్రాంత ప్రజలతో పాటు ఆ సరి ఆ పరిసర ప్రాంత ప్రజలు గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. ఎందుకంటే ఇటీవల జరిగినటువంటి ఓ భారీ భూకంపం పెను విషాదాన్ని మిగిల్చింది. మొత్తం ప్రపంచమంతా కూడా ఉలిక్కిపడే విషాద ఘటనలు ఆ దేశంలో చోటు చేసుకున్నాయి. అక్కడ సంభవించినటువంటి భారీ భూకంపానికి ఎన్నో వేల కోట్ల ఆస్తి నష్టం సంభవించింది. అదేవిధంగా చాలామంది దాదాపు వందల సంఖ్యలో ప్రాణాలు కూడా కోల్పోయారు. ఈ ఘటనపై ప్రపంచం మొత్తం దిగ్భ్రాంతి వ్యక్తం చేసింది. అనేక అగ్రరాజ్యాలు కూడా ఆ దేశానికి సాయం అందించే ప్రయత్నం చేశాయి, సాయం చేశాయి. ఒక మెడిసిన్ కావచ్చు, తిండి, ఇలా అన్నీ కూడా చేయి చేయి కలిపి ఆ దేశాన్ని ఆదుకునే ప్రయత్నం చేశాయి. ఇప్పటికి కూడా myanmar దాని చుట్టుపక్కల అయితే భూకంపం వచ్చి ఎక్కువ నష్టం జరిగింది myanmarలో అయితే, దాని సరౌండింగ్స్ అయినటువంటి బ్యాంకాక్, thailand ఈ కంట్రీస్లో కూడా ఎఫెక్ట్ అయింది. కానీ myanmarలో అయినంత ఎఫెక్ట్ అయితే కాలేదు. ఇప్పుడు మనం భూకంపం గురించి ఎందుకు మాట్లాడుకోవాల్సి వస్తుందంటే, ఇప్పుడు భూకంపం పేరు చెప్తేనే యావత్ ప్రపంచం వణికిపోతుంది. ఎందుకంటే ఇప్పుడు మనం మాట్లాడుకున్నట్టు myanmarలో జరిగినటువంటి ఆ ఇన్సిడెంట్స్, అక్కడ హృదయ విదారక ఘటనలు చూస్తే వద్దురా బాబు భూకంపం అనేంత స్థాయిలో జరిగాయి అక్కడ. ఇప్పుడు తాజాగా epic earth quake అనే ఒక రీసెర్చ్ సంస్థ india లోని telangana రాష్ట్రానికి సంబంధించిన పెద్దపల్లి జిల్లా ramagundamలో త్వరలో భూకంపం సంభవించబోతోంది. ఈ నెల పదో తేదీ నుంచి పదిహేడు తేదీ వరకు ఈ ఏడు రోజుల మధ్యలో భూకంపాలు సంభవించే అవకాశాలు ఉన్నాయి కాబట్టి అప్రమత్తంగా ఉండండి అంటూ అటు భారత ప్రభుత్వాన్ని, మరొక వైపు telangana ప్రభుత్వాన్ని, ramagundam ప్రజలని, అక్కడ ఉన్నటువంటి అధికారుల్ని అప్రమత్తం చేసింది. ఎందుకు రామగుండానికే వార్నింగ్ ఇవ్వాల్సి వచ్చింది? అక్కడ ఏం జరుగుతుందంటే అక్కడ భారీ స్థాయిలో బొగ్గు గనులు ఉన్నాయి, ఓపెన్ కాస్ట్ గనులు, అదేవిధంగా విద్యుత్ పరిశ్రమలు, మరొక వైపు ఆర్ఎఫ్సిఎల్ అనే ఎరువుల కర్మాగారం, ఇట్లా పో ఇట్లా చూస్తే అక్కడ చాలా ఉన్నాయన్నమాట. ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే చిన్న స్వల్పంగా భూమి కంపించినా సరే పెద్ద స్థాయిలో నష్టం జరిగే అవకాశాలు రామగుండానికి ఉన్నాయి. సో ఈ నేపథ్యంలో అక్కడ జాగ్రత్తగా ఉండండి. పదో తేదీ నుంచి పదిహేడు తేదీ వరకు ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఐదు. సో ఈ టైంలో ఖచ్చితంగా భూకంపాలు సంభవించే అవకాశం ఉన్నాయి అని చెప్పి ప్రకటించింది, హెచ్చరించింది కూడా స్థానిక నాయకుల్ని, అదేవిధంగా అధికారులందరినీ కూడా. అయితే ఇక్కడ ఓపెన్ కాస్ట్ గనుల్లో దాదాపు భూమి నుంచి తొమ్మిది నుంచి పది మీటర్ల లోపలికి ఆ బొగ్గునంత తవ్వి బయటికి తీస్తుంటారు. మరొక వైపు అలాంటి సిచ్యువేషన్ ఏంటంటే కొంచెం భూమి వచ్చినా సరే, అంటే భూమి మధ్యలో గ్యాప్ వచ్చేస్తుంది కాబట్టి అది అలా పడిపోయే అవకాశం ఉంది. కాబట్టి పెను ప్రమాదం జరిగే అవకాశం ఉంది, ప్రాణ ఆస్తి నష్టాలు కూడా జరుగుతాయి. సో ఇలాంటి నేపథ్యంలో మరొక వైపు అక్కడ ఉన్నటువంటి ఆర్ఎఫ్సిఎల్ ఎరువుల కర్మాగారం కావచ్చు, విద్యుత్ సంస్థలు కావచ్చు, ఇక్కడ ఒక నివేదిక ప్రకారం ఏం తెలిసిందంటే ఇవన్నీ కూడా భూకంపాలు తట్టుకొని నిలబడే విధంగా వీటి నిర్మాణం జరగలేదు అనేది ప్రధాన ఆరోపణ. సో ఈ ఆరోపణ నేపథ్యంలో మరి ఒకవేళ కనుక అలాంటి భూకంపం వస్తే ఏంటి పరిస్థితి అనేదానికి ఎక్కడ కూడా సమాధానం దొరకడం లేదు. ఎందుకంటే అంటే అక్కడ నిర్మించినటువంటి సంస్థలు కావచ్చు, అక్కడ జరుగుతున్నటువంటి వ్యాపార కార్యకలాపాలు కావచ్చు, పారిశ్రామికంగా అక్కడ జరుగుతున్నటువంటి కొన్ని భవనాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా భూకంపాలకి తట్టుకునే విధంగా లేవు. ఉదాహరణకు తరచుగా భూకంపాలు సంభవించే కొన్ని దేశాలు మనం తీసుకున్నట్లయితే, జపాన్ లాంటి దేశాలు కొన్ని తీసుకున్నట్లయితే అక్కడ నిర్మాణాలు చాలా వరకు చెక్కతో ఉంటాయి. ఎందుకంటే ప్రమాదవశాత్తు కూలిపోయినా కూడా పెద్దగా గాయపడరు అనే ఒక, అంటే ప్రాణ నష్టం నుంచి బయటపడవచ్చు అనే ఒక ఉద్దేశంతో అలా నిర్మిస్తుంటారు. కానీ మనకి ఇక్కడ ఆ స్థాయిలో ఖచ్చితంగా మన అన్నీ కూడా కాంక్రీట్ జంగిల్స్. సో పొరపాటున ఏమన్నా జరిగినా కూడా భారీ స్థాయిలో నష్టం జరిగే అవకాశం ఉంది. సో అటు భారత ప్రభుత్వం కావచ్చు, telangana ప్రభుత్వం, అదేవిధంగా స్థానికంగా ఉన్నటువంటి అధికారులు, ప్రజలు అందరూ కూడా అప్రమత్తంగా ఉండి దేన్ని కూడా మనం తక్కువ అంచనా వేయడానికి వీల్లేదు. ఆ ఏదో చెప్పారు భూకంపం వచ్చేది అసలు ఎవరికీ తెలియదు, ముందుగా వీళ్ళు ఎలా గెస్ చేస్తారంటే ఈ epic earthquake అనే సంస్థ వీళ్ళ పనే ఇది. రీసెర్చ్ చేస్తూ ఉంటారు. భూమిలో ఉన్నటువంటి రకరకాల పొరలు అవి ఎలా ఉంటాయి, ఏ ప్రాంతంలో భూకంపం వచ్చే అవకాశం ఉంది, ఇవన్నీ కూడా రీసెర్చ్ చేస్తుంటారు. ఆ రీసెర్చ్లో భాగంగా రామగుండానికి ఒక అలర్ట్ జారీ చేశారు. సో మనం కూడా అప్రమత్తంగా ఉందాం, ఇలాంటి విపత్తులు జరగకూడదని మ్యాక్సిమం కోరుకుందాం. ఒకవేళ జరిగినా ప్రాణ నష్టం జరగకుండా చూసుకోవాలని చెప్పి మరొకసారి Oneindia Telugu నుంచి విజ్ఞప్తి చేస్తున్నాం.